ఏలూరు జిల్లా ఏలూరు రోడ్డు రవాణా సంస్థలు ముఖ్యంగా డ్రైవర్లు పూర్తి ఆరోగ్యంతో ఉన్నప్పుడే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా నివారించవచ్చని ఆర్టీసీ జిల్లా వైద్యశాల మెడికల్ అధికారి పి ఉదయభాను తెలిపారు. రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా మెడికల్ అధికారి విలేకరులతో మాట్లాడారు. రోడ్డు ప్రమాదం నివారణలో బస్సు డ్రైవర్లు అప్రమత్తంగా వ్యవహరించాలని అన్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు 100 నుంచి 150 మంది ఆర్టీసీ కార్మికులు జిల్లా వైద్యశాలలో పరీక్షలు చేయించుకుంటారని తెలిపారు. వీరిని అన్ని రకాలుగా పరీక్షించి ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఆర్టీసీ కార్మికుల సంరక్షణ కోసం పెద్ద ఆసుపత్రులకు రిక్వెస్ట్ చేస్తామని అనంతరం పూర్తిగా కలిగిన ఆర్టీసీ కార్మికులు విధుల్లో చేరేందుకు అవకాశం ఉంటుందన్నారు. ప్రమాదం నివారణ అందరి బాధ్యతని రోడ్లు గుంతలు మలుపులు అదేవిధంగా రాత్రిపూట ఎదురుగా వచ్చే వాహనాల వెలుతురు కంట్లే పడకుండా సక్రమంగా ఉండే విధంగా వీరి ఆహార పోషణలో పౌష్టికాహారం తీసుకోవాలన్నారు. ఏది ఏమైనప్పటికీ డ్రైవర్లు కార్మికులు హెవీ వెహికల్స్ నడిపే వాళ్ళు సక్రమంగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రోడ్ల మీద వెళ్లే ప్రయాణికులు భద్రతతో పాటు ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబ సభ్యుల భద్రత కూడా ఎంతో ముఖ్యమని గుర్తించాలని పిలుపునిచ్చారు.
ఫిట్ అనుకుంటేనే వాళ్ళకి ఇస్తాం మనం ఫిట్ సర్టిఫికేట్. అప్పుడు మాత్రమే వాళ్ళు డ్రైవింగ్ చేయడానికి ఇదవుతారు. మనం ఎవ్రీ మెడికల్కి ఈసీజీ తీస్తాం. రోజుకి 10 to 15 medicals చేస్తాం మనం ఇక్కడ. దాంట్లో ప్రతి మెడికల్కి ఈసీజీ తీస్తాం. ఈసీజీలో కనుక అబ్నార్మల్ వస్తే వెంటనే మనం దగ్గరున్న ఏదో ఒక హాస్పిటల్, మనకి ఇక్కడ ఆశ్రమ్ హాస్పిటల్కి కానీ లేకపోతే నియర్ బై హాస్పిటల్కి రిఫర్ చేస్తాం. సో that అక్కడ ఉన్న కార్డియాలజిస్ట్ మనకి ఫిట్ ఇవ్వాలి. ఫిట్ ఇస్తేనే అప్పుడు మనం డ్రైవింగ్కి వాళ్ళు అర్హులని చెప్పి ఫిట్ ఇస్తారనమాట.
ఈ మధ్య డ్రైవింగ్ చేసే వాళ్ళకి సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది.
హార్ట్ అటాక్స్ అనేవి ఏంటంటే మనం మోస్ట్ ఆఫ్ the heart అటాక్స్ని మనం ముందుగానే నోటీస్ చేయగలుగుతాం. అంటే 90% మనకి ఈసీజీలో తేడా రావడం కానీ, లేకపోతే పేషెంట్కి ఏదైనా సిమ్టమ్స్ ఆయాసం కానీ, గుండె దడ కానీ, లేదంటే కొంచెం దూరం వెళ్ళగానే నడవలేకపోవడము, ఇట్లాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. కానీ కొంతమంది పేషెంట్స్కి ఏంటంటే సిమ్టమ్స్ ఉండవు, సడన్ హార్ట్ అటాక్స్ అంటారు కదా, అట్లాంటివి మాత్రం మనం ఇంకేం చేయలేము. అట్లాంటివి బస్లోనే మనకి ఇట్లా అవ్వడం అది జరుగుతూ ఉంటుంది.
రోజు ఎంతమంది డ్రైవర్లు హాస్పిటల్కి వస్తారండి?
సుమారు మనకి 100-150 పేషెంట్స్ దాకా వస్తారు. అంటే మంత్ స్టార్టింగ్ కొంచెం ఎక్కువ మంది ఉంటారు కంపారిటివ్లీ. మనకి మెడిసిన్ సప్లై అది మంత్ స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మంత్ స్టార్టింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారు. దగ్గర దగ్గర 100 to 150 members వస్తారు రోజుకి. దాంట్లో మెడికల్స్ అయితే 10 to 15 members వస్తారు రోజుకి.
డ్రైవర్లు ప్రతి నెల వచ్చి చెకప్ చేసుకోవాలి.
లేదు లేదు, చెప్పాను కదా ఇందాక, అవుట్ సోర్సింగ్ వాళ్ళు, హైర్ బస్ వాళ్ళు అయితే ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి, బిలో 50 ఇయర్స్ వాళ్ళైతే, మోర్ దాన్ 50 ఇయర్స్ వాళ్ళైతే కనుక ఎవ్రీ 1 ఇయర్కి ఒకసారి వస్తారు వాళ్ళు ఫిట్నెస్కి.
జనరల్గా ఏ ఏ సమస్యల మీద డ్రైవర్లు వస్తారండి?
యూజువల్గా అందరూ ఎక్కువ కంప్లైంట్ వచ్చేది ఏంటంటే, అందరు యాక్చువల్గా దృష్టికి తీసుకెళ్లాల్సిన సిచ్యువేషన్ ఏంటి అంటే, ఈ రోడ్స్ అనేవి సరిగ్గా ఉండవు. ఇట్లాంటి గతుకుల రోడ్లో, స్పీడ్ బ్రేకర్స్లో రోజు డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళకి లంబార్ స్పాండిలైటిస్ అని, సర్వైకల్ స్పాండిలైటిస్ అని ఇట్లాంటి బాధలు వాళ్ళకి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే పద్దాక వాళ్ళు వచ్చే ఇబ్బంది ఏంటంటే వీక్నెస్తో వస్తారు. నరాల వీక్నెస్ అండి, నడుము నొప్పి అండి, కాళ్ళు లాగేస్తున్నాయి, చేతులు లాగేస్తున్నాయి, అసలు కూర్చోలేకపోతున్నాను, సిక్ ఇవ్వండి అని చెప్పి వస్తూ ఉంటారు. సిక్కి ఎక్కువ అయితే ఈ సమస్య మీదే వస్తారు.
మొత్తం మన ఏలూరుకు సంబంధించి ఆర్టీసీ డ్రైవర్లు కానీ, కండక్టర్లు కానీ, కార్మికులు కానీ వర్క్షాప్లో పనిచేసే ఎంతమంది ఉంటారు సుమారు?
అది
భద్రత వారోత్సవాల గురించి మీరు డ్రైవర్లకి, కండక్టర్లకి ఎటువంటి సూచనలు చేస్తారు?
ముందు ఏంటంటే ఫస్ట్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. ఇవి పెద్ద వెహికల్స్ కదా, బస్సెస్ అనేవి చాలా పెద్ద వెహికల్స్. సో ఏది ముందు ఎటైనా కానీ చిన్న వెహికల్స్ వాళ్ళకే ఇబ్బంది. బస్సులో ఉన్న ప్రయా